హాయ్ ఫ్రెండ్స్, నేనండి AGRO WATER DETECTOR అండి. ఈరోజు మనము ఇరువేను గ్రామము, కసిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి, మాడుగుల మండలం, రంగారెడ్డి జిల్లా. ఓకే, ఎన్ని ఎకరాలు ఉందండి మీకు?
ఈ ఏడు ఎకరాలు
ఏడు ఎకరాల. ఇక్కడ ఇల్లు ఇల్లు ఏం వేసారు ఇప్పుడు?
వరి,
వరి వేసారా? ఓకే. ఇంకో ఇంకో వేరే దాంట్లో ఏముంది?
పత్తి.
పత్తి ఉందా? సరే, ఓకే. ఇప్పుడు ఇంతకుముందు మీరు ఏమన్నా బోర్స్ వేసినారా?
ఒక బోర్ వేసినాం.
ఓకే, అంటే అది పోస్తుందా?
అంటే జెట్ మోటార్కు జర ఎక్కువ వస్తుంది.
జెట్ కంటే అంటే వన్ ఇంచ్ కంటే ఎక్కువ వస్తుందా?
అదే.
ఓకే, వన్ ఇంచ్ కంటే వస్తుంది. ఓకే, అయితే ఫ్రెండ్స్ ఇప్పుడు మీరు చూస్తున్న సమయంలో సాధ్యమైనంత వరకు మీరు అంటే వాటర్ ఎట్లా అంటే అంటే వాటర్ అనేది ఎక్కడ ఎవరు ఎవరు చెప్పడం లేదు, ఎక్కడ ఎవరికి చెప్పరు, ఎవరికి కూడా తెలియదు ఫస్ట్ టైం. ఎందుకంటే ఉన్న వాస్తవం చెప్పాలి ప్రతి రైతుకు ఎప్పుడైనా ఏడైనా సరే. ఎందుకంటే అనుమానము పెట్టేసుకొని ఆ రైతు మతిలో ఇంకో రకమైనది క్రెడిట్ చేసి పెట్టిపోవడము, రైతుకు తృప్తి లేకుండా చేసిపోవడం అనేది చాలా వరకు తప్పండి. ఎందుకంటే మనం చూసినంత వరకు ఏంటంటే చేసినంత వరకు నిన్న మనము శంషాబాద్లో కూడా సేమ్ ఇలానే జరిగింది, కొంత కొన్ని కొన్ని సమావేశంలో మాట్లాడడం జరిగింది. అయితే ఏది ఉన్నా సరే మన AGRO WATER DETECTOR ఉన్నది ఉన్నట్టు మాత్రమే మీకు నిర్ధారిస్తుంది, ఉన్నది ఉన్నట్టు మాత్రమే మీకు చెప్పడం జరుగుతుంది, ఆ మేరకే ఉంటుంది. అయితే ఇప్పుడు ఉన్న సమావేశంలో ఏంటి అంటే భూమిలో ఉన్న పొరలు మాత్రమే మనమే నిర్ధారిస్తామన్నట్టు. ఎన్ని పొరలు ఉంటాయి, ఎలా ఉంటుంది, ఎట్లా వెళ్తుంది, అంటే ఏమొస్తుంది, గట్టిగా వస్తుందా, బండ వస్తుందా అనే సమావేశాన్ని ఏంటంటే రైతుకు క్లియర్గా మనము చెప్పడం జరుగుతుంది. రైతుతోని ఒకటికి రెండు సార్లు మాట్లాడుతూనే ఉంటాము. ఎప్పుడైనా సరే మనము ఫోను అనేది ఎత్తకపోవడము చేయకపోవడం అనేది ఎప్పుడు ఎక్కడైతే ఏముండదండి. సాధ్యమైనంత వరకు ఏంటంటే ఏదైనా బిజీగా ఉన్న సమయంలో కూడా మీకు సాధ్యమైనంత వరకు మీకు కాంటాక్ట్ చేస్తాము, మీ వరకు మేము మాట్లాడుతుంటాము, చేస్తుంటాము. అయితే ఇప్పుడు ఉన్న సమావేశంలో ఏంటి అంటే ప్రతి రైతు అండి ఎవరికైనా ఎక్కడైనా ఏమున్నా సరే ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుంటాము. చేసుకున్న తర్వాత మనకు ఫైనల్లో రిపోర్ట్ తీస్తాము. రిపోర్ట్ ప్రకారము మనం ఏం చేస్తామంటే అందులో ఎన్ని లేయర్స్ అనేది మనకు అవైలబిలిటీ ఉన్నది, ఎన్ని లేయర్స్ అనేది మనకు కనిపిస్తున్నవి అనే దాని ప్రకారం ఏంటంటే రైతుకు వెయ్యాలా వద్దా అని కూడా మనము చెప్పడం జరుగుతుంది. సాధ్యమైనంత వరకు సాధ్యమైనంత వరకు లేయరింగ్ మంచిగా ఉంది అని అంటేనే ఆ లేయరింగ్ ప్రకారము రైతుకు వేసుకోవాలని చెప్పేస్తాం సాధ్యమైనంత వరకు. ఎందుకంటే మనం చెప్పిన సమయంలో ఏంటంటే మనం చేసిన దానికోసం దీనికోసం ఈ చిన్నది వెళ్ళిపోతుంది. కానీ డ్రిల్లింగ్ చేసే సమయంలో ఏంటంటే చాలా వరకు ఏంటంటే డబ్బులు ఖర్చు అయ్యి రైతు అప్పుల పాలయ్యి ఇబ్బందులు పడే సమస్యలు చాలా వరకు తలెత్తుతాయి. కాబట్టి ఆ మేరకు అనేది ఎప్పుడైనా ఎక్కడైనా సరేను రైతు బాగుండాలనే మనం కోరుకోనే రైతు ద్వారికి మనం వస్తాం. ఎందు ఎప్పుడైనా సరే ఎవరు చెప్తారో చెప్పరో నాకు తెలియదు, కానీ ఫస్ట్ మనము రైతుని సంతోష పెట్టడమే మన పద్ధతి, రైతుని సంతోషంగా ఉంచడమే మన పని. ఆ పని పడిగట్టుకొని రావడం చేసుకుని ఇప్పుడు వచ్చినామా చూసినామా వెళ్ళిపోయినా అనేది ఎక్కడైతే లేదండి. ఎవరైనా సరేను ప్రతిదీ ఏదైనా డౌట్ ఉన్నా అని ఒకటికి రెండు సార్లు అడగవచ్చు, ఏది లేదు. విషయం మనం ఏంటంటే ఇక్కడ మనము ఇలా తిరుగుతుంటాం కదా, ఇది గెట్టు ఉంటుంది, ఇది గెట్టు ఉంటుంది, అవతల పక్కన ఇంకో పొలం ఉంటుంది, ఈ పొలం మనది ఉంటుంది, అవతల ఇంకో పొలం ఉంటుంది. అయితే ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఇలా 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 చేసేసి ఏంటంటే మనం సర్వే ఎలా చేస్తున్నాము, సర్వే ఇలా చేసుకుంటూ చేసుకుంటూ పోతాం. ఇది గెట్టు దగ్గర అయిపోతుంది. ఇది ఇది గెట్టు దగ్గర అయినప్పుడు ఏం చేస్తాడు, ఇక్కడ బోరు పడ్డది, రైతు రైతు ఇక్కడ బోరు పడ్డది అనుకుందాము. అనుకున్న సమయంలో ఏమవుతుంది, అవతల ఆయన వచ్చి ఏం చేస్తాడు, చక్కగా వచ్చి ఇక్కడ పడ్డది కదా, అబ్బా దీని సరిగా నేను కూడా వేసుకున్నాను అక్కడ వేసుకుంటాడు. దయచేసి ఎప్పుడైనా సరేను ఎవరైనా సరేను ఎక్కడ ఏదున్నా సరేను మన గెట్టు నుంచి సాధ్యమైనంత వరకు టెన్ ఫీట్స్ దూరం తీసుకోండి. ఇట్లా పది ఫీట్ల దూరం తీసుకోవాలి ఎవరైనా సరే, ఇక్కడ కాదు ఎవరైనా ప్రతి ఒక్క రైతుకి. ఎందుకంటే అవగాహన అనేది తక్కువ ఉండొచ్చు, కాకపోతే ఎందుకంటే రైతుకు తెలియకపోయిన సమయంలో కూడా ఏంటంటే మనము రైతుకు అనేది సాధ్యమైనంత వరకు ఫస్ట్ తెలియజేయాలి. ఫస్ట్ తెలియజేసిన తర్వాత పది ఫీట్ల దూరాన్ని వేసుకున్నప్పుడు.
అంతేనా? ఏ ఎన్ని రోజులు ఎంత ఎంతమంది వస్తారు?
సంవత్సరం ముగ్గురు అంటే నలుగురు, నిన్న ఐదుగురు ఇలా కట్టేసి ఇచ్చినమాట. ఇక మళ్ళీ భూమి అది కదా.
కట్టేపించి పొలాలు తెచ్చి కొట్టాలంటే ఇక కథలు అన్నీ వాళ్ళకే కట్టాలి ఇక.
మళ్ళీ అయితే వేరే అది రూపాయలు కట్టేసి అదే మేము తీసేమో తొక్కించుకోపోయింది అలాగే నేను అది కళ్ళు కాడగా తొక్కించుకోపోయింది.
ఆ? అంతేనా? ఎవరు ఎవరు ఆయన?
నచ్చండి మీకు నేను వద్దానని చెప్పిన.
పత్తి పది రోజులు లోటలాగా పోతాయి.
ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక పాయింట్ ఆల్రెడీ మనము పెట్టడం జరిగింది. ఆల్మోస్ట్ దొరికించుకున్నాం దాన్ని. ఇప్పటికీ ఒకటైతే ఆల్మోస్ట్ మనం ఇక్కడ అనిపించింది. ఏంటంటే ఇప్పుడు స్కాన్ చేస్తుంటారు. స్కాన్ చేస్తుంటారు దాని ప్రకారం ఏంటంటే ఇంకా కాస్త మనకు ల్యాండ్ ఉంది కాబట్టి ఆ ల్యాండ్ వరకు మనం వెళ్ళవలసి వస్తుంది. ఎందుకంటే మొత్తం ఇప్పుడు వన్ వేనే తిరిగినట్టు టూ టూ వే సిస్టమ్స్ కూడా అంటే రెండు మొత్తము ల్యాండ్ మొత్తం రౌండ్ అప్ చేసేది ఉంటుంది కాబట్టి ఆ ల్యాండ్ మొత్తం తిరగడం జరుగుతుంది. తిరిగిన తర్వాత ఎక్కడ మంచిగా ఉంది ఏం సంగతి అనేది ఒక పాయింట్ తీసుకోవడం జరుగుతుంది. ఆ పాయింట్ మేరకు ఇప్పుడు ఇందులో మనము రెండు పాయింట్లు కన్వర్ట్ చేద్దాము. ఏ పాయింట్ బాగుంటుందని చెప్పేసి ఆ పాయింట్ మేరకు అయితే మనం చూడడం జరుగుతుంది. ఆ మేరకు అయితే అన్నగారికి అయితే చెప్పడం జరుగుతుంది. మన ఆగ్రోవా డిటెక్టర్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ పెట్టండి, లైక్ కొట్టండి. మీకు ఏ సమస్య ఉన్నా ఏదున్నా మనకు వాట్సాప్ ద్వారా మీరు సంప్రదించవచ్చు. ఎనీ టైం ఎనీవే మీకు ఎలాంటి ఇబ్బంది లేదు. ఆ ఇబ్బంది మేరకు ఏదైనా ఉన్నా కానీ మీకు ఫోన్లోనైనా సజెషన్ ఇవ్వగలను. ఎలాంటి ఇబ్బంది ఒకటికి రెండు సార్లు కాదు నాలుగు సార్లు చెక్ చేసుకోవాలి. ఎందుకంటే రైతు మన మీద సాధ్యమంత వరకు ఎంత అభిమానం బట్టి మనల రైతు అనేది ఇంతవరకు మనల్ని పిలుచుకున్నాడు కాబట్టి రైతుని ఎప్పుడైందంటే వేరే రకంగా ఎక్కడైనా కూడా దుఃఖానికి గురి చేయొద్దు ఫస్ట్ అడి. ఆ దుఃఖానికి గురి చేసే సమయంలో ఏంటంటే కాస్త ఇబ్బందికరంగా మారిపోతుంది కాబట్టి సాధ్యమైనంత వరకు అందరూ సక్సెస్ రేటింగ్ ఇచ్చేసి రైతుని ఆనందపరుస్తారని చెప్పేసి ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తూ ఓకే, thank you friends. ఇప్పుడు ఉన్నదాన్ని పీక్యూడబ్ల్యూడితోని మనము దాన్ని స్కాన్ చేసి ఏర్పాటు చేద్దాం. ఓకేనా, thank you.